ఈ ఏడాది చిన్న సినిమాగా వచ్చి సంచలన విజయం సాధించిన సినిమాల్లో టూరిస్ట్ ఫ్యామిలీ ఒకటి. సింపుల్ స్టోరీతో తెరకెక్కిన ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. బాక్సాఫీస్ దగ్గర రికార్డ్ వసూలు సాధించింది. తమిళంతో పాటు తెలుగులోనూ భారీ కలెక్షన్ సాధించింది. కేవలం 5 కోట్లతో తెరకెక్కిన టూరిస్ట్ ఫ్యామిలీ సినిమా 75 కోట్ల మేర వసూలు సాధించింది. ఆ తర్వాత ఓటీటీలోనూ రికార్డ్ వ్యూస్ సొంతం చేసుకుంది. పలువురు సినీ ప్రముఖులు కూడా ఈ సినిమాను చూసి ప్రశంసలు కురిపించారు. ఈ సినిమాతోనే అభిషన్ జీవంత్ అనే కొత్త డైరెక్టర్ ఇండస్ట్రీలోకి పరిచయం అయ్యాడు. అంతకుముందు యూట్యూబర్గా సోషల్ మీడియాలో మంచి గుర్తింపు తెచ్చుకున్న అభిషన్ తన తొలి సినిమాతోనే బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. కేవలం డైరెక్టర్గానే కాదు, ఈ సినిమాలో తన యాక్టింగ్తోనూ ఆకట్టుకున్నాడు ఈ కుర్రాడు. ఇప్పుడు ఈ యంగ్ అండ్ టాలెంటెడ్ డైరెక్టర్ తన జీవితంలో కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టనున్నాడు. ఈ నెల 31న తన మనసుకు నచ్చిన అమ్మాయితో కలిసి పెళ్లి పీట లెక్కనున్నాడు. ఈ క్రమంలోనే పెళ్లికి ముందే అభిషన్ కు ఓ సర్‌ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చాడు టూరిస్ట్ ఫ్యామిలీ నిర్మాత మాగేష్ రాజ్. అభిషన్ వివాహ వేడుకను పురస్కరించుకొని ఈ యంగ్ డైరెక్టర్ కు ఖరీదైన లగ్జరీ BMW కారును పెళ్లి కానుకగా ఇచ్చారు నిర్మాత మాగేష్ రాజ్. ఈ విషయాన్ని ప్రముఖ cine trade analyst Ramesh Bala social media వేదికగా పంచుకున్నాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. వీటిని చూసిన సినీ అభిమానులు, నెటిజన్లు యంగ్ డైరెక్టర్ అభిషన్ కు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు.